పెద్ద తెస్తేనేమో ఇటు ఇలా లేదు. తిమ్మిరి వస్తుంది ఇటు, నొప్పి కాదు.
మొత్తం తిమ్మిరి.
నొప్పి ఏమో ఇక్కడ ఉన్నది. ఇక్కడ నుంచి ఇటు నొప్పి ఉన్నది ఇందులో. ఇటు కిందికి తిమ్మిరి.
తిమ్మిరి ఇట్లా పట్టరాదు, ఇప్పుడు పట్టింది కదా.
ఇగో మందు.
మందు.
మందు పట్టు. ఏడుంది? ఇటు లేదు.
లేదు.
దీని మీద నీళ్లు పడ్డా ఏం కాదు. నీళ్లు పడ్డా ఏం కాదు, ఏది పడ్డా ఏం కాదు. స్నానం చేయొచ్చు. తడుపుకోకపోతే 20 రోజులు ఆగు. 20, నెల రోజులు ఆగు. తడిపితేనేమో తొందరగా పోతుంది. మళ్ళీ ఒకటి వేసుకో.
అని చెప్పుకోవాలి.